ఏ చట్టం చెప్పింది పట్టుకొని చంపమని, జీవించే హక్కును సజీవంగా కాల్చమని, వెంటాడి చంపుకుంటూ ఎన్కౌంటరు అంటున్నారు. అడవి తల్లి ప్రాంతమంతా అలజడి సృష్టిస్తున్నారు. ఏ చట్టం చెప్పింది పట్టుకొని చంపమని? విచ్చలవిడిగా కాల్పులు జరుపుతూ యుద్ధంలో గెలిచామంటూ విర్రవీగుతున్నారు. శవాల ముందు నాట్యం చేస్తూ అమరవీరులను మూటగట్టిరి. పారినా నెత్తురు రక్త తిలకమై రేపటి పోరుకు సిద్ధమవ్వును. జగమెరిగిన సత్యములే. ఏ చట్టం చెప్పింది పట్టుకొని సంపమని? దొరలా భూస్వాములా దోపిడీలు మీరితే కన్నవారిని వదిలిపెట్టి అడవి బాట పట్టారు. హక్కుల కోసం వాళ్ళు ఉక్కు పిడికిలెత్తారు. కోరుకున్న మార్పు కోసం కొట్లాడే బిడ్డలను ఆపరేషన్ కగారంటూ హతమార్చుతున్నారు. ఏ చట్టం చెప్పింది పట్టుకొని సంపమని? పట్టుకొని కాల్చి చంపితే అడవి ఎర్రబారింది. చనిపోయిన వాళ్ళ శవాలు కడసారి చూద్దామంటే కంటికి చూపించకుండా అడవిలోనే కాల్చిండ్రు. ఇంతటి నరమేధమాని అడవి తల్లడిల్లింది. ఇంతటి నరమేధమాని అడవి తల్లడిల్లింది. మీ త్యాగం వృధా కాదులే సూర్యుడు ఉన్నంత వరకు. ఏ చట్టం చెప్పింది పట్టుకొని సంపమని, జీవించే హక్కును సజీవంగా కాల్చమని, సజీవంగా కాల్చమని.